భార్య ధర్మపత్ని. పత్ని అన్న మాటకు అర్థం ఏమిటంటే యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు తన పక్కన కూర్చోడానికి ఆమె అధికారమును పొంది ఉంటుంది. ఇప్పుడు ఆమె తన పక్కకి చేరింది కాబట్టి ఒక గొప్ప అర్థము ప్రభవించింది. తాను వృద్ధుడైపోయినప్పుడు తండ్రిని కూర్చోబెట్టి, నాన్నగారండి, ఈ శరీరాన్ని పోషించింది మీరు, దీనికి విద్యాబుద్ధులు చెప్పించింది మీరు, దీన్ని సంస్కారవంతం చేసింది మీరు, పెంచి పెద్ద చేసినది మీరు, ఇది మీది, మీదైన వస్తువు సంపాదించినది మీదవుతుంది. కాబట్టి మీరు నాకన్నం పెడుతున్నారు తప్ప నేను మీకన్నం పెట్టట్లేదు నాన్నగారండి అని పరమ గౌరవంతో తండ్రికి సాకి, పసిపిల్లవాడు ఎలా తండ్రి చేత చూడబడతాడో అలా తండ్రి వృద్ధుడైపోయినప్పుడు పసిపిల్లవాడిగా భావన చేసి, కొడుకుగా భావన చేసి కొడుకు తండ్రిని సాకి శరీరత్యాగం చేసేటప్పుడు పక్కన ఉండి కొడుకు ఒళ్ళో తండ్రి తలపెట్టుకుని శరీరత్యాగం చేస్తున్నప్పుడు కాశీపట్టణంలో శరీరత్యాగం చేసినంత ఫలితాన్ని పొందుతాడు అని ఏ బెంగ లేకుండా తన ప్రతిస్వరూపమైనటువంటి ఆ కొడుకు ఒళ్ళో తలపెట్టుకుని నిర్గమిస్తున్నప్పుడు తండ్రి ఎంత ఉపశాంతి పొందుతాడోట. అలా నిర్గమిస్తే ఆ తండ్రి ఉత్తమగతులు పొందడం కోసమని అంత్యేష్టి సంస్కారాన్ని కొడుకు నిర్వహిస్తాడు. ఇందులో ఇంత గొప్ప సుఖానికి ఆలంబనమైనటువంటి కొడుకుని ఇవ్వగలిగినది ఎవరు అంటే ధర్మపత్ని. ఆమె ఆ పురుషుని యొక్క తేజస్సుని తాను స్వీకరించి ఆయనకి పరమ అర్ధస్వరూపమై, భోగస్వరూపమై, సుఖస్వరూపమై, రక్షణ స్వరూపమైనటువంటి కొడుకుని ప్రభవింపచేసి తండ్రికి అప్పచెప్తోంది, ఆ తన భర్తకు అప్పచెప్తోంది. కాబట్టి ఆమె ధర్మపత్ని. రెండు, ఆమె లేనినాడు అసలు ఉత్తమగతులు కలగవు. ఎందుచేత అంటే భర్త ఎంతటి మహదైశ్వర్యవంతుడు కానివ్వండి, ఒక యజ్ఞం చెయ్యాలన్నా, ఒక యాగం చెయ్యాలన్నా, ఒక కన్యాదానం చెయ్యాలన్నా భార్య ఉండాలి. పత్ని రహితుడైనటువంటి వ్యక్తికి యజ్ఞయాగాది క్రతువుల యందు పీటల మీద కూర్చునే అధికారం లేదు. తన కడుపున పుట్టిన కూతురైనా కన్యాదానం చెయ్యాలి అంటే ఆ భార్య ఉండాలి. భార్య ఉన్నది అని గుర్తు ఏమిటంటే ఎడమ భుజానికి తగిలేటట్టుగా ఉత్తరీయం వేసుకోవచ్చు. వేసుకుని యజ్ఞయాగాది క్రతువుల యందు పాల్గొంటాడు. ఆమె ఇక్కడ భోగమే కాదు, శరీర పతనానంతరము ఉత్తమ లోకములను పొందడానికి కావలసినటువంటి ఉత్తమ కర్మలు ఇక్కడ చెయ్యడానికి పురుషునకు అధికారమును కూడా ఎవరు కల్పిస్తున్నారు అంటే ధర్మపత్ని కల్పిస్తోంది. ఏ కారణము చేతనైనా, ఏ అనారోగ్యము చేతనైనా ఆవిడ వచ్చి పీటల మీద కూర్చోలేకపోయినా ఆవిడ రవికెల బట్ట తీసుకెళ్లి యజమాని బొడ్డులో పెట్టుకున్నంత మాత్రం చేత కర్మాధికారం సిద్ధింపచేసుకుంటున్నాడు.
ఆమె లేదనుకోండి, ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి, ఎంత శక్తి ఉండనివ్వండి, ఆయనకి కర్మాధికారం శాస్త్రంలో లేదు. అందుకే ఆమె ధర్మపత్ని. ఆమె యొక్క ఆలంబనం లేకుండా అసలు పురుషుడు తరించలేడు. రెండు, సమస్తమైన సుఖములకు పర్యాయపదం ఎవరు అంటే పత్నియే. అందుకే శాస్త్రంలో ఒక మాట అంటారు, మాతా సమన్నాస్తి శరీరపోషణం, భార్యా సమన్నాస్తి శరీర తోషణం, చింతా సమన్నాస్తి శరీర శోషణం, విద్యా సమన్నాస్తి శరీరభూషణం. అమ్మలా అన్నం పెట్టి శరీరాన్ని పెంచేటటువంటి వ్యక్తి లేదు, శరీరాన్ని పోషించే వ్యక్తి ఉండదు. భార్యలా పురుషుడి యొక్క శరీరానికి సుఖములను కల్పించి అన్ని వేళలా ఆయనని రక్షించుకునేటటువంటి వ్యక్తి ఉండదు. అందుకే భార్యా సమన్నాస్తి శరీర శోషణం, శరీర తోషణం, చింతా సమన్నాస్తి శరీర శోషణం. ఎన్ని ఉండనివ్వండి, మనసులో చింత ఉంటే అంతకన్నా మనిషి సృష్టించిపోవడానికి కారణము ఇంకొకటి ఉండదు. విద్యాసమన్నాస్తి శరీర భూషణం. పైకి ఎన్ని భూషణములు ఉన్నా వాటన్నిటికన్నా గొప్పది ఇది అంటే విద్య. ఆ విద్యావంతుడైనటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా భూషణం అక్కర్లేదు, విద్యయే భూషణము. అందుకే ఇల్లు అన్న మాటకు అర్థం ఏమిటి అంటే ఏదో ఇటకలతోటి మట్టితోటి కట్టుకున్నది ఇల్లు కాదు. గృహిణి గృహముచ్యతే, ఇల్లాలే ఇల్లు అంది శాస్త్రం. ఆమె లేని ఇల్లు అనుకోండి, ఆ ఇంట పురుషుడికి శాంతి ఉండదు. ఎంతటి ఐశ్వర్యవంతుడు కానివ్వండి, చీకటి పడిపోయిన తరువాత ఆలస్యం అయిపోయినా ఇంటికి వచ్చేటప్పటికి ఆ భర్త కోసం ఎదురు చూస్తూ కళ్ళల్లో ఒత్తులేసుకుని కూర్చుని ఉంటుందే, ఆమె లేనినాడు ఎంత అనారోగ్యంగా ఉన్న భర్త కోసం ఆహారం పచనం చేసి సిద్ధం చేస్తుందే, ఆ భార్య లేనినాడు ఆయన పూజ చేసుకోవడానికి సంభారములను సిద్ధం చేసి సంతోషపడుతుందే, ఆమె లేనినాడు ఆ ఇంట్లో ఎన్ని భోగోపకరణములు ఉండనివ్వండి, భౌతికంగా అది ఎన్ని విశేషములకు కారణము కానివ్వండి, ఆమె ఒక్కతి లేని నాడు పురుషుడికి ఆ ఇల్లు ఆ ఐశ్వర్యము బరువైపోతాయి తప్ప శాంతి మాత్రము ఉండదు. అందుకే అసలు పురుషునికు శాంతి స్థానం ఏది అని అడిగారు. పురుషునకు శాంతి స్థానము భార్యయే. ఇది నేను చెప్తున్నది కాదు, శాస్త్రం చెప్పింది. అందుకే ఎంత గొప్పవాడు కానివ్వండి, జీవితంలో ఉత్థాన పతనాలు ఉంటాయి. ఎవరో ఎప్పుడో ఒక రాయి విసురుతారు, నిష్కారణంగా విమర్శిస్తారు, నిష్కారణంగా నింద చేస్తారు, అనుకోకుండా ఒక కష్టానికి లోనవుతాడు, ఏదో దుఃఖం వస్తుంది, తడబడతాడు, వెనకబడతాడు, కింద పడతాడు. పడినప్పుడు శాంతి కల్పించగలిగినది ఎవరు అంటే భార్య ఒక్కతే.
లోకమంతా నిందించనివ్వండి, భార్య మాత్రం పక్కన ఉండి మీరెందుకు బెంగ పెట్టుకుంటారు, మీ ధర్మం మిమ్మల్ని కాపాడదా, మీ భక్తి మిమ్మల్ని కాపాడదా అని ఒక్క మాట అనగలిగితే పురుషుడు ఎనలేని శాంతి పొందుతాడు. అందుకే పురుషునకు శాంతి స్థానమేది? భార్య. ఆమె లేనినాడు పురుషుడు అసలు తీవ్రమైనటువంటి అశాంతిని పొందుతాడు. మీరు చూడండి, రామాయణంలో ఒక మాట అంటాడు సుమంత్రుడు. అరణ్యవాసం చేస్తున్నటువంటి సీతారాముల్ని చూసి వెనక్కి వెళ్ళిన తరువాత సీతమ్మ ఎలా ఉన్నది అని అడిగారు. ఎందుకంటే రాముడు పితృభక్తి తత్పరుడై అరణ్యవాసానికి వెళ్ళాడు, కానీ ఆమె ఆ ఇంటి పెద్ద కోడలు, అసలు ఎండకన్నెరుగునటువంటి తల్లి. అటువంటి తల్లి అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు మా మామగారు నిష్కారణంగా మా వారిని అరణ్యవాసానికి పంపించారని మనసులో ఏదన్నా ఖేదం పెట్టుకుని ప్రవర్తిస్తోందా లేదా? ఒక్క మాట సీతమ్మ అందనుకోండి, మీ చేతకానితనం వల్ల కదూ ఈ అరణ్యవాసం వచ్చింది. మరిది లక్ష్మణస్వామి చెప్తూనే ఉన్నాడు, వయోవృద్ధుడైన మామగారికి రాజ్యాన్ని పట్టుకెళ్ళి భరతుడికి ఇచ్చే అధికారం ఎక్కడుంది? ఇంత కోదండ విద్యా పండితులైనటువంటి మీరు తిరుగుబాటు చేసి ఉండి ఉంటే ఈ పాటికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకుని అయోధ్యానగరంలో అంతఃప్రవాసం చేస్తూ అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ ఎంత సంతోషంగా ఉండవలసిన దానను. అయోనిజని, జనక మహారాజు గారి కూతుర్ని, దశరథ మహారాజు గారి పెద్ద కోడల్ని, ఏమిటి నాకు ఈ ఇడుములు అని ఆమె అనవచ్చు. కానీ ఆ తల్లి గురించి చెప్తూ ఆ దశరథుడి మంత్రి అంటాడు, బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామా రామే హ్యదీనాత్మ విజనేపి వనేసతి అంటాడు. రాముడు పక్కన ఉండగా చిన్నపిల్ల ఎలా ఆడుకుంటుందో అలా ఆడుకుంది సీతమ్మ అరణ్యంలో తప్ప నాకిది లేదన్న భావన ఎన్నడూ పొందలేదు. భర్త కష్టంలో ఉండనివ్వండి, సుఖంలో ఉండనివ్వండి, నీడ ఎలా విడిచిపెట్టకుండా విడుతుందో అలా కష్ట సుఖాలలో తోడు నీడగా అందరి యొక్క ఆదరణని తనలో నింపుకుని పక్కన ఊతంగా నిలబడేటటువంటి వ్యక్తి ధర్మపత్ని. అందుకే ఆ కన్యాదానం చేసేటప్పుడు జనక మహారాజు గారు అంటాడు, ఇయం సీత మమసుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణింగుర్ణీశ్వ పాణిన పతివ్రత మహాభాగా ఛాయేవానుగత సదా అంటాడు. నీడ ఎలా వస్తుందో, నేను ఒక ముళ్ళకంచె పక్క నుంచి వెడుతున్నప్పుడు నా నీడ, అయ్యో నేను ఎందుకు ముళ్ళకంప మీద పడాలి, ఇక్కడ వరకు వచ్చి ముళ్ళకంప దాటిపోయిన తరువాత మళ్ళీ నిన్ను అనుగమిస్తానని ముళ్ళకంప దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం నాతో పాటు రాకుండా ఉండిపోదు కదా. అక్కడ కూడా ముళ్ళ మీద పడుతూ నీడ వస్తుంది.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినటువంటి ఆ పిల్ల భర్త చిటికిన వేలు పట్టుకుని ప్రస్థానంలో గృహస్థాశ్రమంలో మెట్టింటికి వెళ్ళగానే ఆయన కష్టాలు తనవి అనుకుంటుంది, ఆయన సుఖాలు తనవి అనుకుంటుంది, అటువైపు వారి యొక్క బంధువులందరూ తనవారు అనుకుంటుంది. అంత ఉదాత్తమైనటువంటి మనసుని పరమేశ్వరుడు స్త్రీకి ఇచ్చాడు కనుకనే ధర్మపత్నిగా ఆమె నిలబడి పురుషుడి యొక్క అభ్యున్నతికి కారకమవుతోంది. దేవరుణము, పితృరుణము, ఋషిరుణము ఈ మూడు కూడా తీరుతున్నాయి. అన్నిటికన్నా చాలా గొప్ప విశేషమేమి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సదాచారం ఏది అంటే భర్త ఉన్నవాడా లేనివాడా కాదు, ఆ భర్త యొక్క కష్ట సుఖాలలో ఆయన యొక్క శక్తిని గమనించి ఆ ఉన్నదానితో సంతృప్తిగా జీవనం చెయ్యడం, ఆయన ఆయుర్దాయానికి కారకురాలు కావడం స్త్రీ యొక్క గొప్పతనం. పేరెందుకు గాని ఒకానొకప్పుడు ఒక లబ్ధప్రతిష్ఠుడైనటువంటి ఒక మహాపండితుడు అనారోగ్యానికి గురి అయి ఇంచుమించు మృత్యుశయ్య మీద ఉన్న రోజుల్లో నేను వారి దర్శనానికి వెళ్ళాను. వెడితే వారు నాతో ఒక మాట అన్నారు. ఆయన అన్నారు, నేను ఎప్పుడో వెళ్ళిపోవలసిందయ్యా కోటేశ్వరరావు, నేను ఇంకా ఎందుకున్నానో తెలుసా? అదిగో ఆ పిచ్చి మొహం దాని సేవలకి నేను బ్రతకాలని అది పడుతున్నటువంటి తాపత్రయానికి బ్రతికున్నానయ్యా అన్నారు. నిజంగా మరణిస్తున్న వ్యక్తిని కూడా బ్రతికించుకుంటుంది భార్య. అంతేకాదు, అసలు భర్త యొక్క ఉన్నతికి, భర్త యొక్క కీర్తికి, భర్త యొక్క అభివృద్ధికి, భర్త యొక్క సర్వతోముఖాభివృద్ధికి కారణమెవరు అంటే భార్యయే. ఆమెకి పూజ విధింపబడలేదు, ఆమె కాదు పూజ చేసేది, పురుషుడు పూజ చేస్తాడు. ధర్మపత్ని సమేతస్య అని ఉంది కానీ సంకల్పంలో ధర్మపతీ సమేతస్య అని ఉండదు. ధర్మపత్ని సమేతస్య అంటే ఆయన పూజ చేస్తాడు అని దాని అర్థం. ఆమె ఏం చేస్తుంది మరి అంటే ఆమె ఎప్పుడూ కూడా లలితాపరాభట్టారికా స్వరూపాన్ని మనసులో ధ్యానం చేసి నమస్కరిస్తుంది. అలా నమస్కరించినంత మాత్రం చేత భర్త ఉన్నతిని పొందుతాడు. అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో అగస్త్య మహర్షి పులోమజార్చిత అని ఒక నామాన్ని ఇచ్చారు. ఇంద్రుని యొక్క భార్య అయిన శచీదేవి నిరంతరం లలితాపరాభట్టారికా స్వరూపాన్ని మనసులో తలుచుకుని నమస్కరిస్తూ ఉంటుంది. అమ్మవారికి మనసులో నమస్కరిస్తుంది, అమ్మవారిని అర్చిస్తుంది, కుంకుమ పాదముల మీద వేసి నమస్కరించి ఆ బొట్టు పెట్టుకుంటుంది. కాబట్టి ఇంద్రుడు ఇంద్ర పదవి ఎందు కూర్చోగలిగాడు. అంటే భర్త యొక్క ఉన్నతికి కారణం ఎక్కడుంటుంది అంటే భార్య యొక్క ఉపాసన బలం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే చూడండి, గండం దాటినటువంటి పురుషుడి గురించి ఒక మాట అంటారు, నీ మంగళసూత్ర బలమమ్మా, అంత ప్రమాదానికి లోనై కూడా ఆయన బ్రతికాడు అంటే నీ మెడలో ఉన్న తాళిభాగ్యం తల్లి అంటారు.
అది భారతదేశంలో ధర్మపత్ని యొక్క వైభవం. అందుకే స్త్రీలు కూడా అటువంటి ప్రబల విశ్వాసంతో ఉంటారు. వీరందరి యొక్క సమిష్టి భావనల ప్రతిబింబంగా సీతమ్మ రామాయణంలో ఒక మాట అంటుంది, నాతంత్రీ వాజ్యతే వీణ నా చక్రో వర్తతే రథః నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంటుంది. వీణ వాయిస్తున్నప్పుడు చేతి గోళ్ల చేత వీణ తీగలు పెనగబడతాయి. నిన్నటి రోజున మీరు కన్నన్ గారు వాయిస్తుండగా చూశారుగా, ఆ గోటి చేత తీగలను పెనగుతారు. పెనగి పెనగి వీణ తీగ మోగుతుంది. అసలు నిజానికి దేన్ని మీటుతున్నారు అంటే వీణ తీగని మీటుతున్నారు. గోటి దెబ్బ తింటున్నదేది? వీణ తీగ. వీణ తీగ మోగుతోందంటారా, వీణ మోగుతోందంటారా? వీణ మోగుతోందంటారు, వీణ తీగ మోగుతోందనరు. నా తంత్రి వాజ్యతే వీణ, ఆ తీగ లేని వీణకి గౌరవం ఎక్కడుంది? నా తంత్రి వాజ్యతే వీణ నా చక్రో వర్తతే రథః. స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే వెంకటేశ్వర స్వామి రథం వెడుతుంటే మనందరం పరమ సంతోషంతో నమస్కారం చేస్తాం. రథం వెడుతోంది, రథం వెడుతోంది అంటారు. నిజానికి రథమా వెడుతున్నది? రథము యొక్క చక్రముల ముళ్ళ మీద, రాళ్ల మీద, రప్పల మీద, గాజు పెంకుల మీద ఎక్కి ఎత్తుపల్లాలలో ఎగుడు దిగుళ్లలో ఇబ్బంది పడుతూ నడిచేవి రథచక్రాలు. రథచక్రాలు వెడుతున్నాయనరు, రథం వెడుతోందంటారు. నాతంత్రీ వాజ్యతే వీణ నా చక్రో వర్తతే రథ నాపతి సుఖమేదేత. ఈ చక్రములు దెబ్బలు తిని రథానికి గౌరవం ఇచ్చినట్టు, వీణ తీగ పెనగి పెనగి వీణకి గౌరవం ఇచ్చినట్టు, భర్త సమాజంలో కష్టపడి కీర్తి సంపాదించుకుని భార్యకి గౌరవాన్ని కట్టబెడుతున్నాడు.